ఓం శాంతి. 31-5-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విశ్వ కళ్యాణం చేసేటందుకు సహజ సాధనం శ్రేష్ఠ సంకల్పాల యొక్క ఏకాగ్రత. మాస్టర్ సర్వశక్తివాన్ సదా మాయాజీత్ నుండి జగత్ జీత్, సదా జ్ఞాన స్వరూపులు, శక్తి స్వరూప స్థితులలో ఉండేటటువంటి విజయీ రత్నాలతో బాబా మాట్లాడుతూ ఉన్నారు. మీ యొక్క నిరాకారి మరియు సాకారి రెండు స్థితుల గురించి మంచిగా తెలుసుకున్నారా? రెండు స్థితులలో స్థితులవ్వడం సహజంగా అనుభవం అవుతుందా, లేదా సాకార స్థితిలో స్థితులవ్వడం సహజంగా మరియు నిరాకారి స్థితిలో స్థితులవ్వడం కష్టంగా అనిపిస్తుందా? సంకల్పం చేసిన తక్షణం ఆ స్థితిలో స్థితులు అవ్వాలి. సెకండ్ యొక్క సంకల్పం ఎక్కడ కావాలి అంటే అక్కడ స్థిరం చేస్తుంది. సంకల్పమే ఉన్నతంగా తీసుకెళ్ళటానికి లేదా క్రిందకి తీసుకొచ్చేకి ఆత్మిక లిఫ్ట్. దీని ద్వారా సర్వశ్రేష్టమైన అంటే ఉన్నత గమ్యానికి చేరుకోండి, అంటే నిరాకారి స్థితిలో స్థితులైపోవాలి. ఆకారి స్థితిలో కావాలి ఫరిస్తాగా అంటే ఆకారి స్థితిలో స్థితులు అవ్వండి. సాకారి స్థితిలో కావాలి శరీరంలోకి రావాలి, మస్తకం మధ్యలో ఆత్మగా ఉండాలి అంటే ఈ స్థితిలో స్థితులు అవ్వండి. ఇటువంటి అభ్యాసాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? సంకల్ప శక్తిని ఎక్కడ కావాలి అంటే అక్కడ ఉపయోగించగలుగుతున్నారా? ఎందుకంటే ఆత్మ సూక్ష్మ శక్తులకు యజమాని. మాస్టర్ సర్వశక్తివాన్ అంటే ఎప్పుడు కావాలి అంటే, ఎక్కడ కావాలి అంటే, ఎలా కావాలి అంటే అలా కార్యంలో ఉపయోగించాలి. ఇలా యజమాని స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? సంకల్పాన్ని రచించే రచయితగా స్వయాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? రచనకు వశీభూతం అవ్వడం లేదు కదా. ఒక్క సెకండ్లో ఏ స్థితిలో స్థితులు అవ్వాలో సలహా లభించగానే ఆ స్థితిలో స్థితులయ్యే అభ్యాసం ఉందా? లేక యుద్ధంలోనే సమయం గడిచిపోతుందా? ఒకవేళ యుద్ధం చేస్తూ సమయంలో గడిపేశారు, స్వయాన్ని స్థితం చేసుకోలేకపోతున్నారు అంటే ఇలాంటి వారిని మాస్టర్ సర్వశక్తివంతులు అని అంటారా, లేక క్షత్రియులు అని అంటారా? క్షత్రియులు అంటే త్రేతాయుగంలోని చంద్రవంశీయులు. వర్తమాన సమయంలో విశ్వ కళ్యాణం చేసే సహజ సాధనం.
మీ శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత ద్వారా భ్రమించే సర్వాత్మల బుద్ధిని ఏకాగ్రం చేయాలి. మొత్తం విశ్వంలో సర్వాత్మలు విశేషంగా ఇదే కోరిక పెట్టుకుంటూ ఉన్నారు. మా భ్రమించే బుద్ధి ఏకాగ్రం అవ్వాలి, లేదా చంచలమైన మనస్సు ఏకాగ్రం అవ్వాలి అని. విశ్వం యొక్క ఈ కోరికను ఎలా పూర్తి చేస్తారు? స్వయం మీరే ఏకాగ్రంగా లేకపోతే ఇతరులను ఏ విధంగా ఏకాగ్రం చేస్తారు? అందువలన ఏకాగ్రత అంటే సదా ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. ఇలా నిరంతరము ఏకరస స్థితిలో స్థితులయ్యే విశేష అభ్యాసం చేయండి. దీని కొరకు చెప్పాను కదా, ఒకటి వ్యర్థ సంకల్పాలను శుద్ధ సంకల్పాలలోకి పరివర్తన చేసుకోండి. రెండు, మాయ ద్వారా వచ్చే అనేక రకాలైన విఘ్నాలను స్వయం ఈశ్వరీయ సంలగ్నత యొక్క ఆధారంతో సహజంగా సమాప్తి చేసుకుంటూ అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళండి. విఘ్నాలకు భయపడడానికి ముఖ్య కారణం ఏమిటి? ఎప్పుడైనా విఘ్నం వచ్చినప్పుడు విఘ్నం రాగానే ఇది మర్చిపోతున్నారు. బాప్దాదా మీకు మొదటే ఈ జ్ఞానం ఇచ్చారు. సంలగ్నత యొక్క పరీక్షలో ఇవన్నీ వస్తాయి. మరి మొదటే విఘ్నం రావాల్సిందే అని తెలిసినప్పుడు ఇక భయపడాల్సిన అవసరం ఏముంది? క్రొత్త విషయంగా ఎందుకు భావిస్తూ ఉన్నారు? మాయ ఎందుకు వస్తుంది? వ్యర్థ సంకల్పాలు ఎందుకు వస్తాయి? బుద్ధి ఎందుకు భ్రమిస్తుంది? వాతావరణం ఎందుకు ప్రభావం వేస్తుంది? సంబంధీకులు ఎందుకు సహాయం చేయడం లేదు? ఇప్పటి వరకు పాత సంస్కారాలు ఎందుకు ప్రత్యక్షమవుతున్నాయి? ఈ అన్ని ప్రశ్నలు విఘ్నాలను తొలగించడానికి బదులు బాబా యొక్క సంలగ్నత నుండి తొలగించటానికి నిమిత్తం అవుతున్నాయి. ఎంత ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా మాయ రకరకాల రూపాలతో పరీక్షలు తీసుకోవడానికి వస్తుంది అని బాబా మహావాక్యాన్ని మర్చిపోతున్నారా? కానీ పరీక్ష అనేది ముందుకు తీసుకెళ్లేకి సాధనం కానీ పడవేసేది కాదు. ఎందుకంటే కారణం యొక్క నివారణ చేసుకోవటానికి బదులు ఆలోచించడంలోనే సమయాన్ని పోగొట్టుకుంటున్నారు, శక్తిని పోగొట్టుకుంటున్నారు. కారణం గురించి ఆలోచించడానికి బదులు నివారణ ఆలోచించండి మరియు నిర్విఘ్నంగా అవ్వండి. ఎందుకు వచ్చింది ఇలా ఆలోచించడం కాదు, కానీ రావాల్సిందే, వస్తే రాని ఈ స్మృతిలో ఉండడం ద్వారా సమర్థ స్వరూపంగా అవుతారు. ఇక రెండవ విషయం, చిన్న విఘ్నాలలో ఎందుకు అనే ప్రశ్న రావడము ద్వారా వ్యర్థ సంకల్పాల క్యూ ప్రారంభమవుతుంది, వరుస.
మరియు ఆ వరుసను సమాప్తి చేసుకోవటంలో చాలా సమయం పడుతుంది. ముఖ్యమైన బలహీనత ఏమిటి అంటే జ్ఞాన స్వరూపము అంటే జ్ఞాన సాగర స్థితిలో స్థితులై విఘ్నాలను దాటుకోలేకపోతున్నారు. జ్ఞానీలే కానీ జ్ఞాన స్వరూపంగా అవ్వాలి. ఇంకా వాతావరణం కూడా ఎందుకు ప్రభావం వేస్తుంది? దానికి కారణం ఏమిటి? స్వయం యొక్క శక్తిశాలి వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయాలి అనేది మర్చిపోతున్నారు. విశ్వ పరివర్తకులము అని చెప్తున్నప్పుడు విశ్వ పరివర్తనలో వాయుమండలాన్ని కూడా పరివర్తన చేసుకోవాలి. అశుద్ధాన్ని శుద్ధంగా చేయటానికి నిమిత్తులు. మరి ఇక వాయుమండలం అలా ఉంది కనుక బలహీనంగా అయిపోయాము అని ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇది కలియుగం, తమో ప్రధానం, అసురీ సృష్టి. దీనిలో వాతావరణం అశుద్ధంగా ఉండకపోతే ఇంకెలా ఉంటుంది? తమోగుని సృష్టి మధ్యలో ఉంటూ వాతావరణాన్ని పరివర్తన చేయాలి. ఇది బ్రాహ్మణుల కర్తవ్యం. మీ కర్తవ్యం యొక్క స్మృతిలో ఉండడం ద్వారా అంటే రచయిత స్థితిలో స్థితులు అవ్వడం ద్వారా వాతావరణము అంటే మీ రచనకు మీరు వశం అవ్వరు. నేను పరివర్తన అయ్యి ఎలా పరివర్తన చేయాలి అని ఆలోచించాలి. కానీ వాతావరణం అలా ఉంది కనుక బలహీనంగా అయిపోయాము. వాతావరణం మారితే నేను మారుతాను, వాతావరణం మంచిగా ఉంటే స్థితి మంచిగా ఉంటుంది ఇలా అంటున్నారు. కానీ వాతావరణాన్ని పరివర్తన చేసేది ఎవరు అనేది మర్చిపోతున్నారు. దీని కారణంగా కొద్దిగానైనా వాతావరణం యొక్క ప్రభావం పడుతుంది. ఇంకా ఏమంటున్నారు మీరు? సంబంధీకులు వినడం లేదు, నా సాంగత్యము మంచిగా లేదు కనుక శక్తిశాలిగా అవ్వలేకపోతున్నాము అని అంటారు. బాప్దాదా మొదటే చెప్పారు, ప్రతి ఆత్మది వేరు వేరు ఎవరి పాత్ర వారికి ఉంటుంది. కొందరిది సతోప్రధానం, కొందరిది రజోగుణి, కొందరిది తమోగుణి పాత్ర. వెరైటీ ఆత్మలు మరియు వెరైటీ డ్రామా కనుక ఆత్మలందరికీ ఒకే విధమైన పాత్ర ఉండదు. ఒకవేళ ఏ ఆత్మదైనా తమోగుణి అంటే అజ్ఞాన పాత్ర అయితే ఆత్మకు శుభ భావన మరియు శుభ కామనతో శాంతి మరియు శక్తి యొక్క దానం ఇవ్వండి. అజ్ఞాని పాత్రను చూసి మీ శ్రేష్ఠ స్థితి యొక్క అనుభవాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? మీ స్థితిని ఎందుకు అలజడి చేసుకుంటారు? సాక్షి అయ్యి పాత్రను చూస్తూ ఏ శక్తిని దానం ఇవ్వాలో ఆ శక్తి దానం ఇవ్వండి, కానీ భయపడకండి. మీ సతో ప్రధాన పాత్రలో స్థితులై ఉండండి. తమోగుణి ఆత్మ యొక్క సాంగత్యము రంగు యొక్క ప్రభావం పడడానికి కారణం సదా బాబా యొక్క శ్రేష్ఠ సాంగత్యంలో మీరు ఉండటం లేదు. సదా శ్రేష్ఠ సాంగత్యంలో ఉండే వారిపై ఇతరులు ఎవ్వరూ సాంగత్యం యొక్క ప్రభావాన్ని వేయలేరు. కనుక నివారణ ఆలోచించండి. ఇంకా ఏమంటున్నారు? మా సంబంధికుల బుద్ధి తాళం తెరవండి, వారిని మార్చండి అంటారు. బాబా అయితే సర్వాత్మల బుద్ధి తాళం తెరిచే తాళం చెవిని పిల్లలకు మొదటే ఇచ్చారు. మరి తాళం చెవిని మీరు ఎందుకు ఉపయోగించడం లేదు? మీ కార్యాన్ని మర్చిపోయిన కారణంగా బాబాకు కూడా మాటి మాటికి తాళం తెరవండి లేదా బుద్ధిని పరివర్తన చేయండి అని బాబాకు స్మృతి ఇప్పిస్తూ ఉన్నారు, మీరు జ్ఞాపకం చేపిస్తూ ఉన్నారు. బాబా అయితే సర్వాత్మల పట్ల సదా విశ్వ కళ్యాణకారియే. మరి మాటి మాటికి బాబాకు ఎందుకు గుర్తు ఇప్పిస్తూ ఉన్నారు? బాబాను కూడా మీ వలె మర్చిపోయే వారిగా అనుకుంటూ ఉన్నారా? జ్ఞాపక శక్తి లేని వారిగా ఏమిటి? చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీకైతే మీ హద్దు పాత్ర యొక్క సంబంధీకుల ఆలోచన ఉంటుంది. కానీ బాబా అయితే సదా పిల్లల సంబంధంలో ఉంటారు కనుక బాబా పిల్లలను మర్చిపోరు. కానీ బాబాకు తెలుసు ప్రతి ఆత్మకు తమ తమ సమయంలో పాత్ర ఉంది. కొంతమందికి ఆదిలో పాత్ర ఉంటుంది, కొంతమందికి మధ్యలో ఉంటుంది, కొంతమందికి అంతిమంలో ఉంటుంది, కొంతమందికి భక్తి యొక్క పాత్ర ఉంటుంది, కొంతమందికి జ్ఞానపు పాత్ర ఉంటుంది. అందువలన మాటి మాటికి వారి బుద్ధి తాళం ఎప్పుడు తెరుస్తారు అని చింతించకండి. కానీ తాళం తెరిచే సాధనం మీ మనస్స సంకల్పము ద్వారా సేవ, మీ వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ, మీ జీవిత పరివర్తన యొక్క సేవ ద్వారా ఆత్మలను పరివర్తన చేసే సేవ యొక్క కర్తవ్యాన్ని నిలుపుకోండి. ఇప్పుడు ఇక మాటి మాటికి తాళం తెరవండి, వారిని మార్చండి అని అనకండి. మీ తాళం తెరుచుకుంది, మీ బుద్ధి పని చేస్తుంది కనుక వారిది కూడా తెరుచుకుంటుంది. ముఖ్యంగా మూడు విషయాలు మాటి మాటికి అంటున్నారు లేదా వ్రాస్తున్నారు. యోగం ఎందుకు కుదరడం లేదు, తాళం ఎందుకు తెరవడం లేదు, మరి మాయ ఎందుకు వస్తుంది అని చాలా ఆలోచిస్తున్నారు. అందువలన మాయకు కూడా మజా వస్తుంది. ఎలా అయితే మల్ల యుద్ధంలో కూడా కొద్దిగా అయినా పడిపోతే ఇంకొక వ్యక్తికి ఇంకా పడేసి పైకి రావాలి అనే మజా వస్తుంది. మాయ వచ్చేసింది, మాయ ఎందుకు వచ్చింది, ఇలా మీరు మాయతో భయపడడం చూసి అది ఇంకా యుద్ధం చేస్తుంది. అందువలననే మాయ రావాల్సిందే అని చెప్పాను. మాయ రావడము అంటే విజయిగా అవ్వడానికి మీరు నిమిత్తంగా అవ్వటం, శక్తుల యొక్క ప్రాప్తులను అనుభవంలోకి తీసుకువచ్చేటందుకు మాయ నిమిత్తంగా అవుతుంది. ఒకవేళ శత్రువు లేకపోతే విజయి అని ఎలా అంటారు? పరీక్షలు లేవు అంటే పాస్ ఎలా అవుతారు? ముందుకు ఎలా వెళ్తారు? విజయీ రత్నాలుగా అయ్యేటందుకు ఏ చిన్న చిన్న మాయా రూపాలు ఉన్నాయో ఇవన్నీ కూడా విజయం పొందడానికే. అందువలన మాయాజీత్గా భావించి విజయ రత్నంగా భావించి మాయపై విజయాన్ని పొందండి. అర్థమైందా? మాస్టర్ సర్వశక్తివంతులు మీరు బలహీనంగా అవ్వకండి. మాయకు ప్రతిజ్ఞ చేసే వారిగా అవ్వండి. మాయకే ప్రతిజ్ఞ చేయండి, ఎలా వస్తావరా చూస్తాము అని. మంచిది. సదా మాయాజీత్ నుండి జగత్జీత్ ఆత్మలకు స్వయం యొక్క సమర్థ వృత్తి ద్వారా వాతావరణాన్ని సతో ప్రధానంగా చేసేవారికి శ్రేష్ఠ బాబా యొక్క సాంగత్యము ద్వారా అనేక మాయా సాంగత్య దోషాల నుండి అతీతంగా ఉండేవారికి, సదా జ్ఞాన స్వరూప శక్తి స్వరూప స్థితిలో ఉండేవారికి, ఇలా సదా విజయీ రత్నాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.